హాయ్ ఫ్రెండ్స్, జీవశాస్త్రం సమాజం విద్య విద్యార్థులను బాధ్యత గల ప్రజాస్వామ్య పౌరులుగా తయారు చేయాలి. ఈ బాధ్యతను జీవశాస్త్ర ఉపాధ్యాయుడు తీసుకోవాలి. జీవశాస్త్ర ఉపాధ్యాయుడు విద్యార్థులకు కేవలం యథార్థాలు, భావనలు, సూత్రాలు, సిద్ధాంతాలు, నియమాలు బోధించడమే కాకుండా బాధ్యత తెలిసిన ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే భావి పౌరులుగా తయారు చేయాలి. శాస్త్ర సాంకేతిక రంగం ఎంతమంది శాస్త్రవేత్తల కృషితో అభివృద్ధి చెందిందో, ఏ విధంగా అభివృద్ధి చెందిందో తెలిపి అది సమాజ అభివృద్ధికి ఏ విధంగా తోడ్పడుతుందో తెలుసుకుని అభినందించేటట్లు చేసి విద్యార్థులు కూడా జీవశాస్త్రాన్ని ఉపయోగించి సమాజ అభివృద్ధికి పాటుపడేలా చేయాలి. విద్యార్థుల్లో విమర్శనాత్మక ఆలోచనలు కలగజేస్తూ వివిధ విషయాలను శాస్త్రీయ దృక్పథంతో చూస్తూ నిత్య జీవితంలో ఆ జ్ఞానాన్ని సమాజానికి ఉపయోగించేలా విద్యార్థులను తీర్చిదిద్దే బాధ్యత జీవశాస్త్ర ఉపాధ్యాయుడిది. జీవశాస్త్రం విద్యార్థుల్లో శాస్త్రీయ వైఖరులను పెంపొందించి నిత్య జీవితంలో ప్రతి అంశాన్ని శాస్త్రీయ దృష్టితో చూడడం అలవాటు చేస్తుంది. సమాజంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారం చూపుతుంది. ఏ సమాజంలో శాస్త్ర పరిజ్ఞానం ఎక్కువ ఉంటుందో ఆ సమాజ అభివృద్ధి కూడా పురోగతిలో ఉంటుంది. మానవ జీవన స్థాయి ప్రమాణాలు మెరుగుపరుచుకోవడానికి శాస్త్ర పరిజ్ఞానం ఉపయోగపడుతుంది. శాస్త్ర విజ్ఞాన అభివృద్ధి వ్యక్తిలో చైతన్యం కలిగిస్తుంది. పర్యవసానంగా సమాజం ఆర్థికంగా, సాంఘికంగా, రాజకీయంగా ఎదిగి దేశం ప్రగతి పథంలో పయనిస్తుంది. శాస్త్ర సాంకేతిక రంగాల అభివృద్ధి చెందడంతో పాటు దానికి అనుసంధానంగా కొన్ని సమస్యలు మనల్ని చుట్టుముడుతున్నాయి. వీటన్నింటినీ మనం జాగ్రత్తగా శాస్త్రీయ సంఘాల అనుసంధానంతో ప్రభుత్వం ద్వారా పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. సమాజ ఆరోగ్యం, జనాభా పెరుగుదల, ప్రకృతి మరియు మానవ వైపరీత్యాలు, అంటువ్యాధులు, సహజ వనరులు తగ్గిపోవడం, ఆటవిక జీవనం ప్రమాదంలో పడడం లాంటి సమస్యలు మనల్ని చుట్టుముడుతున్నాయి. ఈ సమస్యలను సమాజంలోని ప్రతి వ్యక్తి తనవిగా భావించాలి. విద్యార్థులు శాస్త్రజ్ఞుల పరిశోధనలు, అన్వేషణలను, ఫలితాలను తెలుసుకోవడమే కాకుండా వాటిని సమాజ అభివృద్ధికి తోడ్పడే విధంగా ఉపయోగించాలి. సమాజ అభివృద్ధితో శాస్త్రీయ విజ్ఞానం, శాస్త్రీయ పరిజ్ఞానంతో సమాజాభివృద్ధి జరుగుతుందనే విషయం విద్యార్థులు తెలుసుకునేలా చేయాలి. విద్యార్థులు ఇంధనం కొరకు జెనెటిక్ ఇంజనీరింగ్, న్యూక్లియర్ పరీక్ష, జన్యు మార్పిడి పంటలు, భూతాపం మొదలైనవి ఆధునిక సమాజం మీద చూపే ప్రభావం గురించి విషయ పరిజ్ఞానం పొందుతారు.